శ్రీ సీతారామాభ్యాం నమః. మనము మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణము పారాయణం చేస్తున్నాము. బాలకాండంలో ఉన్నాము. శ్రీరాముడు వనవాస ఘట్టాన్ని చూస్తున్నాము. వనవాసంలో భాగంగా తమసా నదిని దాటి గంగానదికి చేరుకున్నాడు. ఆ ఘట్టాన్ని చూస్తున్నాము. అదేవిధంగా ఈరోజు గుహుడును కూడా కలుసుకుంటారు, గుహుణ్ణి కూడా కలుసుకుంటారు. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. హంసల ధ్వనులతోడను, బెగ్గురు పక్షుల కలకలముతోడను, చక్రవాకముల కూజితములతోడను, మదించిన పక్షుల రవములతోడను వింతగొలుపుచుండెను. తీరములయందలి వృక్షముల పంక్తులు ఆ నదికి మాలలుగా శోభిల్లుచుండెను. బాగా వికసించిన కలువలు, విప్పారిన పద్మములు అటనట దట్టముగా అలుముకొని ఉండుటచే కొన్ని తావులయందు నదీ జలములు కనబడకుండెను. కొన్ని చోట్ల ఆ నది తెల్ల కలువలతోడను, ఎర్ర దామరలతోడను, మొగ్గలతోడను మనోహరముగా ఉండెను. కొన్ని తావులు పుప్పొడులతో నిండియుండెను. మరికొన్ని ప్రదేశములు మత్తిల్లిన మగువవలె మంద గమనము గలవై ఉండెను. ఆ నది మాలిన్యరహితమై మణుల వలె స్వచ్ఛమైన నిర్మలమైన జలములతో దర్శనీయముగా ఉండెను. దిగ్గజములు, మదించిన అడవి ఏనుగులు, దేవతలకు వాహనములైన గజరాజులు ఆ గంగాజలములలో దిగి మాటి మాటికి ఘీంకారములు సల్పుచుండుటచే అచటి వనములు అన్నియు ప్రతిధ్వనించుచుండెను. పల్లవములు, ఫల పుష్పములు గల వృక్షములతోడను, పొదలతోడను, పక్షులతోడను విలసిల్లుచున్న తీరములు గల ఆ గంగానది ప్రయత్నపూర్వకముగా చక్కని ఆభరణములను అలంకరించుకొనియున్న అతివ వలె అలరారుచుండెను. ఆ నది పాదములు గల జల జంతువుల తోడను, మొసళ్ళ తోడను, సర్పముల తోడను కూడియుండెను. విష్ణు పాదము నుండి అవతరించుటచే అది పవిత్రమైనది. అంతేకాక తన జలములలో స్నానమునర్చువారి పాపములనది కడిగివేయును. సగర వంశజుడైన భగీరథుని తపోమహిమచే ఆ గంగా పరమశివుని జటాజూటము నుండి భువికి చేరి లోకపావని అయినది. సముద్రుని పట్టమహిషి అయిన గంగానది యందు బెగ్గురు పక్షులు, క్రౌంచ పక్షులు కలరవములు చేయుచూ తిరుగాడుచుండెను. మహాబాహు అయిన శ్రీరాముడు గంగానది తీరమునకు చేరెను. ఆ నది తీరముననే శృంగిబేరపురము కలదు. మహారథుడైన రఘురాముడు సుడులు తిరుగుచున్న జలములతో తరంగములతో ఒప్పుచున్న ఆ నదిని వీక్షించి రథసారథి అయిన సుమంత్రునితో ఇట్లు అనెను: నేడు మనము ఇచ్చటనే నివసింతుము. ఓ సారథి, ఈ నదీ సమీపముననే ఒక పెద్ద గార వృక్షము కలదు. అది చిగురుటాకులతో పెక్కు పుష్పములతో కూడి శోభిల్లుచున్నది. ఆ చెట్టు నీడలో నివసించెదము. పవిత్రములైన మధుర జలములు గలది. దేవ దానవ గంధర్వుల చేత, మానవాళి చేత, మృగముల చేత, పక్షుల చేత సేవింపబడుచున్నదగు ఈ మహానదిని మనము దర్శింతుము. అంతటా లక్ష్మణుడు సుమంత్రుడు ఆ రఘునందనుని మాటలకు తలలూపి రథమును గారచెట్టు కడకు చేర్చిరి. రమ్యమైన ఆ చెట్టు నీడలో ఆగిన ఆ రథము నుండి శ్రీరాముడు సీతాలక్ష్మణులతో కూడి క్రిందికి దిగెను. సుమంత్రుడు కూడా రథము నుండి దిగి ఆ ఉత్తమ అశ్వములను రథము నుండి విప్పెను. పిదప అతడు చెట్టు కింద చేరియున్న శ్రీరామునకు నమస్కరించుచు ఆయన సమీపమును నిలబడెను. గుహుడు అనునతడు ఆ ప్రదేశమునకు అధిపతి. అతడు శ్రీరామునకు భక్తుడు, ఆత్మీయుడు, మిత్రుడు, నిషాద జాతివాడు, చతురంగ బలములు గలవాడు, ఉత్తమ పరిపాలకుడుగా పరమభక్తుడిగా వాసిగాంచిన వాడు. మహాపురుషుడైన శ్రీరాముడు తన దేశమునకు విచ్చేసిన వార్తను విని అతడు వృద్ధులతో, మంత్రులతో, తన జాతి వారితో కూడి ఆయనను సమీపించెను. పిమ్మట శ్రీరాముడు తన కడకు వచ్చుచున్న నిషాదరాజైన గుహును దూరం నుండియే చూచి లక్ష్మణుడితో కూడి ఎదురేగి అతనిని కలుసుకొనెను. అంతట గుహుడు నారచీరలను ధరించి ఉన్న శ్రీరాముని చూసి సంతప్తుడై ఆయనను కౌగిలించుకొనిట్లనెను: ప్రభు, ఈ రాజ్యము మీకు అయోధ్య వంటిది. నేను మీ సేవకుడను. ఏమి చేయవలెనో తెలుపండి. ఓ మహాబాహు, మీ వంటి ప్రియమైన అతిథి ఎవరికి లభించును? అనంతరం ఆ గుహుడు వెంటనే వివిధములైన రుచికరములగు అన్నపానీయములను తెప్పించెను. ఆ స్వామికి అర్ఘ్య పాద్యాది సత్కారములను నెరపెను. పిదప ఆయనతో ఇట్లు అనెను: ఓ మహాబాహు, మీకు స్వాగతము. ఈ రాజ్యమంతయు మీదే. మీరు మాకు ప్రభువులు, మేము పరిచారకులము. కావున సాదరముగా ఈ రాజ్యమును పరిపాలింపండి. భక్ష్యములు, అన్నము మొదలగునవి, భోజ్యములు, పాయ సాదులు, పానకములు మొదలగునవియు లేహ్యములు ఇచట సిద్ధముగానున్నవి. అందరూ ఆరగించండి. చక్కని శయ్యలు ఏర్పాటు చేయబడినవి. గుర్రములకు గడ్డి మొదలగు ఆహార పదార్థములు సిద్ధమునర్పబడినవి. ఈ విధముగా పలుకుచున్న గుహునితో శ్రీరాముడు ఇట్లు అనెను: ఓ మిత్రమా, నీవు కాలినడకతో ఇంత దూరము వచ్చి స్నేహ సద్భావములను ప్రకటించితివి. నీవు చూపిన ఆదరాభిమానములే మాకు సకల సత్కారములు. పూర్తిగా ప్రసన్నులమైతిమి. పిదప శ్రీరాముడు బలమైన తన బాహువులతో గుహుణ్ణి కౌగిలించుకొని ఇట్లు నుడివెను: ఓ మిత్రమా, నీవు నీ బంధువులు క్షేమముగా ఉన్నందుకు నాకు సంతోషము. నీ రాష్ట్ర ప్రజలు, నీ మిత్రులు, నీ వన సంపదలు భద్రమే కదా. మీరు ఆదరాభిమానములతో మాకై ఈ అన్నపానాదులను సమకూర్చినందుకు సంతోషించుచున్నాము. కానీ వీటిని నేను ప్రతిగ్రహింపజాలను. ఎందుకంటే ప్రస్తుతము నేను పితృవాక్య పరిపాలన ధర్మమునకు బద్ధుడనై వనములయందు తాపసిగానున్నాను. కనుక నారచీరలు మృగచర్మమును ధరించియుంటిని. ఫల మూలాదులే నాకు ఆహారములు. దీనిని గమనింపుము. మీరు సమకూర్చిన పదార్థములలో అశ్వగ్రాసమును మాత్రము స్వీకరింతును. మిగిలిన వాటితో పనిలేదు. మీరు అన్యథా భావింపవలదు. ఇప్పుడు ఈ మాత్రపు మీ సహకారమే మాకు ఒక గొప్ప సత్కారము. మా తండ్రి అయిన దశరథ మహారాజునకు ఈ అశ్వములు మిక్కిలి ఇష్టమైనవి. ఇవి హాయిగా ఉండునట్లు పోషణ జరిగినచో అది మాకు జరిగిన చక్కని సత్కారమే అగును. పిదప గుహుడు ఈ అశ్వములకు కావలసిన గ్రాసమును నీటిని వెంటనే ఏర్పాటు చేయండి అని తన అనుచరులను ఆజ్ఞాపించెను. అనంతరము శ్రీరాముడు తన వల్కలములను నారచీరను ఉత్తరీయముగా ధరించి సాయం సంధ్యోపాసనను పూర్తి చేసెను. లక్ష్మణుడు స్వయముగా తీసుకొని వచ్చిన జలమును ఆహారముగా స్వీకరించెను. పిమ్మట లక్ష్మణుడు శ్రీరామునకు పాద ప్రక్షాళన మొనర్చెను. పెదవ శ్రీరాముడు ఆచమనము చేసి నేల మీద తృణశయ్యపై భార్యతో కూడి శయనించెను. అప్పుడు వారికి కొంత దూరముగా ఒక చెట్టు కడ లక్ష్మణుడు నిలబడి ఉండెను. గుహుడను ధనుర్ధారి అయి సుమంత్రునితో కూడి లక్ష్మణునితో సంభాషించుచు శ్రీరాముని రక్షణ విషయమున అప్రమత్తుడై ఆ రాత్రి అంతయు మేల్కొని ఉండెను. దీశాలి పేరు ప్రతిష్టలు గలవాడు మహాత్ముడైన శ్రీరాముడు సుఖములలో పుట్టి పెరిగినవాడు, దుఃఖమను మాటయే ఎరుగనివాడు. అట్టి అతడు నేల మీద తృణశయ్యపై పరుండుటచే నిద్ర పట్టక ఆయనకు ఆ రాత్రి దీర్ఘముగా తోచెను. శ్రీరామునిపై గల సహజ అనురాగమునే లక్ష్మణుడు తన అన్న రక్షణ విషయమున కడు జాగరూకుడై ఆ రాత్రి అందు మేల్కొని ఉండెను. ఒక రాజకుమారుడైన శ్రీరాముని యొక్క ఈ కష్ట దశను చూచి గుహుడు మిగులు సంతప్తుడై లక్ష్మణునితో ఇట్లు వచించెను. నాయనా, ఓ రాజకుమార, నీ కొరకై ఈ చక్కని శయ్య ఏర్పరచబడినది. దీనిపై హాయిగా విశ్రమింపుము. ఇక్కడ నున్న మేమందరము మీ సేవకులము, వనవాసులము కావున ఎట్టి కష్టములకైనను తట్టుకొనగలము. కానీ నీవు సుఖముగా పెరిగిన వాడవు కనుక విశ్రమింపుము. మేమందరము శ్రీరాముని రక్షణకై ఈ రాత్రి అంతయు మేలుకువతో ఉండెదము. ఈ లోకమున నాకు రాముని కంటే ప్రియమైన వాడు మరియొకడు లేనేలేడు. ఇది యథార్థము, దైవ సాక్షిగా చెప్పుచున్నాను. నాకు శ్రీరాముని అనుగ్రహము ఒకటి ఉన్నా చాలు. తదనుగ్రహ ప్రభావమున నాకు ఈ లోకమున శాశ్వతమైన కీర్తి, పరమధర్మ ప్రాప్తి, అపారమైన ధన సంపదలు అబ్బును.
నేను శ్రీరామునకు ప్రియమిత్రుడను, ఆయన అనుగ్రహమును కోరుకొనుచున్నవాడను. శయనించుచున్న ఈ సీతారాముల రక్షణ విషయమున నేను నావారితో కూడి ధనుర్ధారినై అన్ని విధముల జాగరూకుడనై యుందును. ఈ అడవియందు అంతటా నేను సంచరించియుంటిని, ఇందు నాకు తెలియనే లేదు. ఎంతటి చతురంగ బలములు వచ్చి మీద పడినను వాటిని మేము నిలువరింపగలము. అంతటా లక్ష్మణుడు ఆ గుహునితో ఇట్లు అనెను: ఓ పుణ్యపురుష, ధర్మాత్ముడైన నీవు మమ్ములను రక్షించుచూనే ఉన్నావు. ఈ విషయమున మాకు ఎట్టి భయమూ లేదు. అదేవిధంగా లక్ష్మణుడు ఏ విధంగా పరితాపాన్ని వెల్లడిస్తాడో తర్వాతి ఘట్టంలో చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.